మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Vikarabad పట్టణంలో రోడ్డు ప్రమాదం జరిగింది. శివారెడ్డిపేట చెరువులోకి కారు దూసుకెళ్లింది. ఈ ఘటనలో ఒకరు గల్లంతయ్యారని తెలుస్తోంది. ప్రమాదం చోటు చేసుకున్న సమయంలో కారులో మొత్తం 5గురు ఉన్నారు. వీరిలో నలుగురు ప్రాణాలతో బయటపడగా ఒక వ్యక్తి గల్లంతయ్యాడు. అలాగే బయటకు వచ్చిన నలుగురిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉందని తెలుస్తోంది. స్థానికుల ద్వారా సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. ఈ క్రమంలోనే గల్లంతైన వ్యక్తి కోసం విస్తృతంగా గాలిస్తున్నారు. అయితే దట్టమైన పొగమంచు కారణంగానే ప్రమాదం చోటు చేసుకుందని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.